ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకొని వస్తాము అని దావోస్ వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని బృందం ఒక్క పావలా కూడా పెట్టుబడితో అగ్రిమెంట్ కుదుర్చుకోకుండా ఒక్క పావలా కూడా తిరుగు వట్టి చేతులతో ప్రయాణమైనప్పుడు నేరుగా ఆంధ్రప్రదేశ్కి రాకుండా చంద్రబాబు సార్ ఢిల్లీ వెళ్ళారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా పతాక శీర్షికల్లో వార్తలు రాశారు, త్వరలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపించడం కోసం ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ప్రధానిని, హోమ్ మినిస్టర్ని, ఫినాన్స్ మినిస్టర్ని, జలవనరుల శాఖ ఇంకా అన్ని రకాల మినిస్టర్ని కలవబోతున్నారు అని. సరే, సంతోషమే, దావోస్ నుంచి పెట్టుబడులు రాకపోతే రాకపోయినా కనీసం కేంద్రం నుంచి కాసింత సహకారం అన్నా వస్తుందేమో అని చెప్పి అనుకున్నాం. ఈరోజు బడ్జెట్ ప్రసంగం వింటూ ఉంటే అరే పది పదే పదే బీహార్ మాట వినిపిస్తూ ఉంది, ఆంధ్రప్రదేశ్ పేరు ఒక్కసారన్నా వినిపించకపోతుందా అని బడ్జెట్ మొత్తం చూస్తే మాస్టర్ ఒక్కసారి కూడా ఆంధ్రప్రదేశ్ పేరే వినపరాలేదు. రాష్ట్రాల వారీగా జాబితా ప్రకటించినప్పటికైనా ఆంధ్రప్రదేశ్ పేరు లేదు. కేంద్రం, అందులో తెలుగుదేశం పార్టీ రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ, ఆ తర్వాత నితీష్ కుమార్. అక్కడ నితీష్ కుమార్కి ఏమో దేశంలో ఏ రాష్ట్రానికి ఇవ్వనంత ప్రియారిటీ ఇచ్చారు, వరాల జల్లు కురిపించారు. మకాన్ బోర్డు దగ్గర నుంచి మొదలు పెడితే, ఐఐటీల ఎక్స్పాన్షన్ల దగ్గర నుంచి మొదలు పెడితే, హైవేల దగ్గర నుంచి మొదలు పెడితే, నీటిపారుదల ప్రాజెక్టుల నుంచి మొదలు పెడితే అన్నీ అసలు ఏ రాష్ట్రానికి అంత ప్రియారిటీ ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ నెక్స్ట్ ఎన్నికలు రాబోతున్నాయి, నితీష్ కుమార్ ఆ విధంగా ఏమంటారు సాధించుకోగలిగారు. సరే, రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రధాని గారిని పొగడడంలో ఒకరినొకరు పోటీ పెడతారు కదా, ఆస్కార్ లెవెల్లో పోటీ పడతారు. కనీసం ఆంధ్రప్రదేశ్కు ఒక్కటంటే ఒక ప్రాజెక్ట్, అన్ని రాష్ట్రాలతో ఏదైతే పన్నుల వాటా వస్తుందో బై డిఫాల్ట్గా పన్నుల వాటా అది తప్పితే, అండ్ సెంట్రల్ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ కోసం రాష్ట్రంలో కేటాయింపులు ఇట్లాంటివి అన్నిటికీ ఉండేటివి జనరల్, వీటి గురించి కాదు మనం మాట్లాడాల్సింది. అడిషనల్గా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఒక్క బడ్జెట్ అయినా అమరావతిని ఇంత పెద్దగా ఘనంగా చెప్పుకున్నారు. పోయినసారి లాస్ట్ టైం బడ్జెట్ అప్పుడైతే అమరావతికి వేల కోట్లు అని డప్పు కొట్టుకున్నారు ఈ పావులకు పనికిరాని టీవీలో యాంకర్లు కూర్చొని. అరే బాబు అది అప్పురా బాబు క్లియర్ కట్గా అని చెప్పి మనం చెప్పినా కానీ వినలే. తర్వాత తర్వాత అందరికీ అర్థమైంది. ఆ అమరావతికి ప్రపంచ బ్యాంక్ గురించి అప్పు ఇప్పిస్తారంట, ఆంధ్రప్రదేశ్ కట్టకపోతే కేంద్ర వాటాలు ఏదైతే ఉంటుందో ఏపీకి వచ్చేటివి అవి కట్ చేసుకుంటారంట. కానీ ఇదే వీళ్ళు అమరావతికి ఒక్క రూపాయి తెప్పించుకోలేకపోయారు, ఒక్క రూపాయి.
అమరావతికి ఒక రూపాయి తెప్పించుకోలేకపోయారు. రైల్వే జోన్ మాట లేదు, ఆ ఊసు లేదు. విశాఖ స్టీల్ ఆ మాట లేదు, పోలవరం ఊసు లేదు. ఎక్కడే కనుక వెనకబడిన ప్రాంతాలకు అదిగో ఇది ఇస్తామని చెప్పి లేదు. ఏ యూనివర్సిటీ ఎక్స్పాన్షన్ గురించి లేదు, ఏ కాలేజ్ ఎక్స్పాన్షన్ గురించి లేదు. అసలు ఎందులో కూడా సడలింపు లేవు, ఎందులో కూడా కనీసం అడిషనల్ ప్యాకేజీ లేదు. అడిషనల్గా అది పక్కన పెట్టు, బేసిక్ ప్యాకేజీ లేవు. కనీసం ఆంధ్రప్రదేశ్ అనే పేరు కూడా వినిపించలేదు మినిస్టరు బడ్జెట్లో. రాష్ట్రాల వారీగా జాబితా చదివినప్పుడైనా మొహమాటానికి కూడా ఆంధ్రప్రదేశ్ అనే పేరు చదవాలి. ఇంత దారుణమా? ఆయన కేంద్రం కూడా ఇంత ద్వంద్వ ప్రమాణాలు ఏంటి? ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం జేడీయూ రెండు, నితీష్ కుమార్ చంద్రబాబు ఇద్దరు కీలకమే అన్నప్పుడు కనీసం చంద్రబాబు నాయుడు గారికి ఇట్లా ఇట్లా ఆయనకు నితీష్ కుమార్కి ఇట్లా పట్టెడు అన్నం పెడుతున్నప్పుడు ఇట్లా ఒక నాలుగు మెతుకులా నిధులు ఇచ్చాలి కదా ఇక్కడ. మళ్ళీ మనోళ్ళు ఏమో పొగుడుతారు పొగుడుతారు పొగుడుతారు. అబ్బో ఆయన పొగడతలు రాయుడు ఒక ఆయన ఉన్నారు, కాటం రాయుడు అంటారు కదా, ఆయన పొగడతలు రాయుడు ఉప ముఖ్యమంత్రి. అబ్బో నా ఆయన చూడాలి ఇప్పుడు. మరి ఏమన్నా అర్థమైందో లేదో ఇది నాకు తెలియదు కానీ మరి ఇప్పుడు ఏమన్నా ఉందా స్పందన? ఇంత అద్దుమానమా? ఒక్క ప్రాజెక్టు ఇంత కీలకం, వీళ్ళ మీద ఆధారపడి గవర్నమెంట్ నడుస్తూ ఉంది. దేనికి లొంగిపోతున్నారు? ఆ దేనికి లొంగిపోతున్నారు? మరి అన్యాయం అబ్బా, చాలా అన్యాయం. ఇంకా మీరు ఆంధ్రప్రదేశ్ దగ్గర లిస్ట్ అంటే లిస్ట్ అంటే ఏంది? ఎంటీ లిస్ట్, ఏం లేదు, ఏం లేవు. ఏమైనా చెప్పుకోవడానికైనా ఒకటి లేదు, ఇంకేం చెప్పుకుందు? ఏమైనా చెబుదాం మీకు ఇవన్నీ వచ్చినాయని చెప్పినా ఒకటి లేదు, ఇంకేం చెప్పాలి?